షోల్డర్ దగ్గర నుండి ఆర్మ్ హోల్కి మనం స్టిచ్ చేసిన బ్లౌజు మెజర్మెంట్స్తో చెక్ చేసుకోవాలి.
Hi friends, welcome back to my channel Latha Fashions and Vlogs. ఈ రోజు నేను మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్ తో మీ ముందుకు వచ్చాను. లాస్ట్ వీడియోలో మనం డ్రాఫ్టింగ్, కటింగ్, మార్కింగ్ ఇవన్నీ నేర్చుకున్నాం కదండి. ఇప్పుడు పార్ట్ 4లో ఆ బ్లౌజ్ ని ఎలా స్టిచ్ చేయాలనేది నేర్చుకుందాం.
బ్యాక్ పార్ట్ షోల్డర్ని ఫ్రంట్ పార్ట్ షోల్డర్తో స్టిచ్ చేయాలండి. స్లీవ్కి మనం మధ్యలో నాచ్ మార్క్ కట్ చేసుకున్నాం కదండి, ఆ నాచ్ మార్క్ కరెక్ట్గా షోల్డర్ మిడిల్లో పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలి వీడియోలో చూస్తున్నట్టు. ఇలా చేయడం వల్ల ఒకవైపు ఎక్కువ ఒకవైపు తక్కువ రాకుండా కరెక్ట్గా ఉంటుంది. ఇది బిగినర్స్కి చాలా యూస్ఫుల్ అవుతుంది. అలాగే అదర్ హ్యాండ్ కూడా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు మెజర్మెంట్ బ్లౌజ్ తీసుకొని ఉక్సుల నుండి ఉక్సులకి, కాజాల నుండి కాజాకి, అలాగే బ్యాక్ పార్టు వేస్ట్ దగ్గర మన మెజర్మెంట్ బ్లౌజ్తో మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకొని షోల్డరు దగ్గర నుండి ఆర్మ్ హోల్ వరకుని మెజర్మెంట్ బ్లౌజ్తో చూసుకోవాలి. స్లీవ్ లూజ్ కూడా చెక్ చేసుకొని మార్క్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. అదేవిధంగా ఇంకొక వైపు కూడా స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్ చేసేటప్పుడు స్టార్టింగ్లోని ఎండింగ్లోని లాక్ చేసుకోవాలండి. ఇప్పుడు చూడండి, షోల్డర్ పాయింట్ ఏంటి ఆర్మ్ హోల్ వరకుని కరెక్ట్గా మన మెజర్మెంట్ బ్లౌజ్తో సరిపోయింది. అదేవిధంగా ఒకసారి వేస్ట్ కూడా మెజర్మెంట్ బ్లౌజ్తో చూసుకోవాలి. తర్వాత ఆర్మ్ హోల్ దగ్గర నుండి బ్యాక్ వైపు మనం స్టిచ్ చేసిన బ్లౌజ్తో ఒకసారి చెక్ చేసుకోవాలి. తర్వాత లోపల నుండి ఒక 2-3 స్టిచెస్ చేసుకుంటే సరిపోతుంది. ఫ్యూచర్లో ఇన్ కేస్ ఎప్పుడైనా టైట్ అయితే ఓపెన్ చేసుకోవడానికి. ఇప్పుడు క్రాస్ పీసెస్ ఉన్నాయి కదండి, మనం బయాస్లో కట్ చేసినవి, అవన్నీని జాయిన్ చేసుకొని నెక్కి సగంగా ఫోల్డ్ చేసుకొని ఈ బయాస్ పీస్ని హాఫ్ ఇంచ్ బయటకు వదిలి స్టిచ్ చేసుకోవాలండి.
మన బ్లౌజు మనం ఓన్గా స్టిచ్ చేసుకొని వేసుకుంటే వచ్చే ఆ ఆనందమే వేరు కదండి. ఇప్పుడు అక్కడక్కడ చిన్న చిన్న కట్స్ ఇవ్వాలండి, ఎందుకంటే రౌండ్ నెక్ కదండి, అది నీట్గా తిరగడానికి. దానిపైన మళ్ళీ ఒక స్టిచ్ వేసుకోవాలి. నేను చెప్పిన ఈ మెజర్మెంట్స్ని ఫాలో అవుతూ మీరు ట్రై చేస్తే మీ బ్లౌజ్ మీరు తప్పకుండా కుట్టుకోగలరండి.
మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Until then, stay stylish, stay confident. Me Latha signing off. Bye bye.